హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు కందిపొడి చేస్తున్నాను. కందిపొడికి ముందుగా ఒక ఈ గ్లాస్తో మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. ఈ గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. దీంతో అర గ్లాస్ ఏమో శనగపప్పు, అర గ్లాస్ ఏమో పెసరపప్పు తీసుకున్నాను. కొద్దిగానేమో జీలకర్ర తీసుకున్నాను, కొంచెం ఎండుమిర్చిని తీసుకున్నాను. దీంతో పాటునండి మనకి కొంచెం ఇంగువ కూడా ఉండాలి, ఉప్పు, ఇవి ఉంటే చాలు మనకి కందిపొడి అనేది టేస్టీగా రెడీ అయిపోతుంది. కాకపోతే కాకపోతే నా దగ్గర ఇంగువ లేదు, అయిపోయింది, అందుకని చెప్పేసి నేను వేయడం లేదు. మీ దగ్గర ఉంటే కనుక మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఈ పప్పు అయితే అండి, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అదేను మామూలు కందిపప్పు రెండూను అనమాట. రెండు కలిపి నేను వండుతాను పప్పు కూడాని, చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పి నేను ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ మాత్రం వేయకండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో చక్కగా ఇలా వేసుకుని చిన్న మంట పైన వీటిని దోరగా వేయించుకోవాలి. బాగా నల్లగా కూడా కాదు, దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద పెడితేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది, లేకపోతే మాడిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అనేది అలాగే ఉండిపోతుంది. కాబట్టి పప్పులన్నింటిని కూడా ఇలా వేపుదాం. ఫస్ట్ అయితే నేను కందిపప్పును వేపుతున్నాను, తర్వాత శనగపప్పు, పెసరపప్పును కూడా ఇదే విధంగా వేపుకోవాలి. కందిపప్పు ఎర్రగా వేగిపోయిందండి, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత శనగపప్పును కూడా అదే విధంగా మనము వేపుకోవాలి దోరగా. ఇప్పుడు పెసరపప్పును కూడా వేపుతున్నాను. ఇప్పుడు పెసరపప్పు వేయిస్తున్నప్పుడే నేను కొద్దిగా జీలకర్రను, తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసానండి. ఈ వేడికి సరిపోతుందనమాట. ఇవి వేగుతాయి కదా పప్పులు వేగినప్పటికీ మనకి ఎండుమిర్చి కూడా వేగిపోతుంది అనమాట. చాలండి, అంతకన్నా ఎక్కువ ఏమీ వేపనవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగిపోయినాయి కదా, అన్నీ కూడా చల్లారిన తర్వాత చక్కగా కొంచెం సాల్ట్ వేసేసుకొని పొడి ఆడేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా కందిపొడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఫస్ట్ నుంచి అంటే జూన్ ఫస్ట్ నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా, అప్పుడు ఒకవేళ నాకు బద్ధకంగా అనిపించినా, ఒక రోజు లేచినా లేవలేకపోయినా మనము ఇడ్లీ ఉన్నదనుకోండి, అందులోకి నెయ్యి వేసేసుకొని కాస్త ఈ పొడి వేసుకుని తిన్నా సరిపోతుంది. అలాగే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమైనా కూర వండలేకపోయినా కాస్త నెయ్యి వేసుకుని పొడి వేసుకుని తిన్నా సరిపోతుందని చెప్పి ఇలాగ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. రేపు మళ్ళీ కరివేపాకు పొడి కూడా చేద్దాము అనుకుంటున్నానండి. మరి వీలుని బట్టి చూస్తాను, చేస్తే కనుక మీకు అది కూడా వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈసారి మీరు కూడా కందిపొడిని ఇలాగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.